నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 282 రూపాయల 1 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 545 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 450 ఫిల్స్, 20,000 రూపాయలకు 70 దినార్ల 900 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 350 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 141 dinar 800 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 250 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 354 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 281 రూపాయి 50 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 50 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 282 రూపాయల 1 పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈ రోజు dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు తెలిపాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.